So dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students, నాకు ఈ మధ్య ఎక్స్పీరియన్స్ అయినటువంటి ఈ యొక్క విషయాన్ని నేను మీకు మీ వీడియో రూపంలో తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే రీసెంట్గా ఒక పేరెంట్ కౌన్సిలింగ్లో భాగంగా నాతో ఫోన్లో మాట్లాడుతూ, సార్ మా బాబు టెన్త్ క్లాస్ అయిపోతుంది, త్రిబుల్ IT హైదరాబాద్లో అడ్మిషన్స్ ఎలా తీసుకోవాలి సార్ అని చెప్పి అడిగాడు అనమాట. అదేవిధంగా ఇంకొక పేరెంట్ కూడా, మా బాబు ఇంటర్మీడియట్ అయిపోతుంది సార్, అక్కడ ఎంత ఎంత ఉంటుంది పేమెంట్ సీటు త్రిబుల్ IT హైదరాబాద్లో అని చెప్పేసి, లేదంటే త్రిబుల్ IT బెంగళూరులో ఎంత ఉంటుందని చెప్పేసి అడగటం జరిగిందనమాట. ఇంకో పేరెంటు, సార్ నేను త్రిబుల్ ఐటీలో జాయిన్ చేస్తే మా బంధువులు ఎందుకు త్రిబుల్ ఐటీలో జాయిన్ చేశావు, అక్కడ స్టడీ బాగోదు కదా, పేపర్లో చూస్తూనే ఉన్నావు కదా అంటున్నారు అనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ త్రిబుల్ ఐటీస్లో మీద ఉన్నాయన్నమాట. అసలు త్రిబుల్ ఐటీస్ అనేది ఎన్ని రకాలు ఉన్నాయి, అసలు అవి స్టేట్ గవర్నమెంట్ ఎన్ని ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని ఉన్నాయి అనేది ఇండియాలో కన్ఫ్యూజన్ ఉండేది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మాత్రమే కన్ఫ్యూజన్ అనమాట. ఎందుకంటే మిగతా వారికి ఉండదు. ఎందుకంటే వారికి తెలిసింది కేవలము సెంట్రల్ గవర్నమెంట్ ఫండెడ్ చేసినటువంటి త్రిబుల్ ఐటీస్ మాత్రమే. కానీ మనకి స్టేట్ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్ కొన్ని ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్ కొన్ని ఉన్నాయి అనమాట. ఆ రెండింటి వల్లనే మన తెలుగు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు మీ కన్ఫ్యూజన్స్ అన్నింటినీ దూరం చేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎవరైతే మీ పిల్లలు టెన్త్ క్లాస్ చదువుతున్నా, ఇంటర్మీడియట్ చదువుతున్నా ఇది మీకు ఉపయోగపడే వీడియో కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు ఛానల్ చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ ఏదైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి triple I Ts tenth class base మీద అడ్మిషన్స్ అనమాట. అది కూడా ఎక్కువ రూరల్ స్టూడెంట్స్కి బెనిఫిట్ చేయడానికి ఉపయోగపడే విధంగా డిజైన్ చేసినటువంటి త్రిబుల్ ఐటీస్ అనమాట. వాటిని Rajiv Gandhi University of Knowledge and Technologies అని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాటిని ప్రారంభించారు. తెలంగాణలో అయితే త్రిబుల్ IT Basara, ఆంధ్రాలో అయితే triple I T Nuzvid, triple I T Srikakulam, R K valley అని చెప్పేసి ఆర్కే వ్యాలీ, ఆర్వీ వ్యాలీ ఇడుపులపాయ, ఒంగోలులో ఒక త్రిబుల్ IT ఉందన్నమాట. ఇవి వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్. యాక్చువల్గా Rajiv Gandhi University of Knowledge Centres అనాలి వాటిని, వారు కూడా త్రిబుల్ ఐటీస్ అని పెట్టారనమాట. ఇంకా కొంతమంది పేరెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యేదంటే ఐఐటికి త్రిబుల్ IT కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారన్నమాట. సో వీటి గురించి కూడా మీకు చెప్తాను నేను. ఐఐటి అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. ఇవి ఇండియాలో టాప్ ఇన్స్టిట్యూషన్స్ అనమాట. వీటిల్లో అడ్మిషన్స్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జేఈ మెయిన్స్ క్వాలిఫై కావాలి. జేఈ మెయిన్స్ క్వాలిఫై అయిన తర్వాత జేఈ అడ్వాన్స్ మీకు షా షార్ట్ లిస్ట్ కావాలి. జేఈ అడ్వాన్స్ హాల్ టికెట్ మీకు వచ్చినట్లయితే దాంట్లో కనుక మీకు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే మీకు ఐఐటీస్లో మీ వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు టోటల్గా ఐఐటీస్ అనేది మీకు ట్వంటీ త్రీ ఐఐటీస్ ఉన్నాయి.
అది జేఈ అడ్వాన్స్డ్ ద్వారా మీరు ఐఐటీస్లోకి వెళ్తారు. జేఈ మెయిన్స్ ద్వారా మీరు వెళ్ళేటువంటి త్రీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒకటి ఎన్ఐటీస్. ఎన్ఐటీస్ మొత్తం థర్టీ వన్ ఎన్ఐటీస్ ఉన్నాయన్నమాట ఆల్ స్టేట్స్లో కలిపి. అదేవిధంగా త్రిబుల్ ఐటీస్ అనేవి ట్వంటీ సిక్స్ ఉన్నాయి. ఇవి జేఈ మెయిన్స్ ద్వారా మీకు అడ్మిషన్స్ ఇస్తాయన్నమాట ఈ త్రిబుల్ ఐటీస్. వాటి గురించి కూడా మీకు చెప్తాను. అదే అవే కాకుండా చాలామందికి ఐఐటి ఎన్ఐటీసెస్ తెలుసు, ఈ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయని కూడా చాలామందికి తెలియదు పేరెంట్స్కి. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ చెప్తున్నారు అనమాట, త్రిబుల్ ఐటీస్ అనగానే వాళ్ళు ఏదో ఒక అంటే ఈ లోకల్ త్రిబుల్ ఐటీస్ అనుకుంటున్నారు. అదేవిధంగా జిఎఫ్ఐటీస్ అని కూడా ఉంటాయి అనమాట. అంటే కొన్ని త్రిబుల్ ఐటీస్ జిఎఫ్ఐటి అండర్ కూడా కింద వస్తాయి అనమాట, గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పేసి. ఇక్కడ త్రిబుల్ ఐటీస్లో కూడా కొన్ని పేర్లు కన్ఫ్యూజ్ అవుతారు కొంతమంది. ఇప్పుడు మన హైదరాబాద్ తీసుకోండి, ఇండియాలో టాప్ త్రిబుల్ IT అనమాట అది. అది వచ్చి International Institute of Information Technology. అదే మీరు కర్నూలు ఉంది, ఆంధ్రప్రదేశ్లో కర్నూలు ఉంది, దాన్ని త్రిబుల్ IT DM అంటారు అనమాట. జబల్పూర్ ఉంది, త్రిబుల్ IT DM అంటారు. కాంచీపురం ఉంది, త్రిబుల్ IT DM అంటారు, అంటే చెన్నైలో ఉంది త్రిబుల్ IT. అంటే ఇక్కడ ఏంటంటే Indian Institute of Information Technology and Design and Manufacturing డిమై DM అంటే అంటే అక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంటుందన్నమాట అక్కడ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ IT Bhubaneswar ఉంటుంది, అది వచ్చేసి మీకు గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూషన్ అనమాట. ఓకేనా. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి త్రిబుల్ ఐటీస్ అనేవి టెన్త్ క్లాస్ బేస్ మీద, అది కూడా రూరల్ స్టూడెంట్స్ కోసము సిక్స్ ఇయర్స్ అనమాట. అంటే టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చినటువంటి రూరల్ స్టూడెంట్స్ని తీసుకొని వారికి ఇంటర్మీడియట్ చదివించి అక్కడ నుంచి మళ్ళీ బీటెక్ కోర్స్ ఇప్పిస్తారు అనమాట. దాదాపు థౌజండ్ సీట్స్ ఉంటాయి అనమాట ఒక్కొక్క త్రిబుల్ ఐటీలో. వాటికి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్కి సంబంధం లేదు. అయితే ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా జేఈ మెయిన్స్ స్కోర్ని తీసుకొనే మంచి ర్యాంక్ వస్తేనే మీకు అడ్మిషన్స్ ఇస్తాయి అనమాట. వీటిలో మొత్తం కూడా ఇరవై ఆరులో ఒక ఐదు మాత్రమే గవర్నమెంట్ అనమాట. అంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉన్నారో వారికి ఇక్కడ ఫీజు, ట్యూషన్ ఫీజు అనేది మాత్రం ఉండదు. మిగతా ఫీజు అయితే హాస్టల్ ఫీజు కానీ మెస్ ఫీజు కానీ కట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అవి ఏంటంటే government triple I Ts, triple I T Allahabad అనమాట, triple I T Gwalior, triple I T D M Jabalpur మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. అదేవిధంగా triple I T D M Kanchipuram, triple I T D M Kurnool, ఇవి ఐదు institutions. And triple I T Guwahati కూడా ఉంది, అక్కడ కూడా ఈ యొక్క ఆరు ఇన్స్టిట్యూషన్స్. అంటే గువాహతిలో మరి లాస్ట్ ఇయర్ ఇచ్చారని తెలిసింది, అది ఒకసారి మీరు క్లియర్ చేసుకోండి. వీటిలో మాత్రమే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ట్యూషన్ ఫీజు మాత్రమే ఉండదన్నమాట. మీ పేరెంట్ ఇన్కమ్ ఎంత ఉన్నా సరే ట్యూషన్ ఫీజు మాత్రము వారు తీసుకోరు. హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు మాత్రం కట్టుకోవాల్సి ఉంటుంది. సెమిస్టర్కి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఉంటుందన్నమాట. ఓకేనా. ఇవన్నీ కూడా central government funded triple I Ts అనమాట. మరి ఈ ఆరు చెప్పారు సార్, మిగతా ఇరవై ఏంది అంటే ఆ మిగతా ఇరవైలో మీకు త్రిబుల్ IT Hyderabad తీసుకుంటే International Institute of Innovation Technology, ఇక్కడ ఎటువంటి రిజర్వేషన్స్ ఉండవు మీకు. మీ ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా అటు ఎటువంటి రిజర్వేషన్స్ ఉండవు. ప్యూర్లీ అది వీటిని పీపీపీ అనమాట, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్, స్టేట్ గవర్నమెంట్ ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి మీకు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారితో పెట్టినటువంటి త్రిబుల్ ఐటీస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మన హైదరాబాద్ త్రిబుల్ IT అనేది దాదాపు ఐఐటీస్తో సమానంగా పోటీ పడుతుంది అనమాట. కానీ అక్కడ మీకు ninety nine point nine six రేంజ్లో మీకు జేఈలో మార్క్స్ రావాలి, పర్సంటేజ్ అంత రావాలి. జేఈ మెయిన్స్తో పాటు వారు కూడా ఒక స్పెషల్ ఎగ్జామ్, ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి అడ్మిషన్స్ తీసుకున్నారు. అంటే మీరు జేఈ మెయిన్స్ క్వాలిఫై అయిన తర్వాత ఆ స్కోర్తో పాటు వారు పెట్టేటువంటి ఎగ్జామ్లో కూడా మంచి స్కోర్ వస్తేనే అది కూడా అక్కడ ఉన్నటువంటి బ్రాంచ్లు సిఎస్సి ఒకటి, ఈసీ ఒకటి. మీరు ఏ త్రిబుల్ IT తీసుకున్నా మీకు ఉండే బ్రాంచ్లు సెంట్రల్ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్ గురించి మాట్లాడుతున్నాను. సిఎస్సి ఉంటుంది, డేటా సైన్స్ ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఉంటుంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ ఉంటుంది, స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందన్నమాట. ఇవి తప్ప మీకు ఎలక్ట్రికల్ బ్రాంచ్ కానీ కెమికల్ బ్రాంచెస్ కానీ మిగతా వేరే బ్రాంచ్లు కూడా ఈ త్రిబుల్ ఐటీస్లో ఉండవు. ఐఐటీస్, ఎన్ఐటీస్ తర్వాత మంచి ఇన్స్టిట్యూషన్స్ ఏమైనా ఇండియాలో ఉన్నాయంటే ఈ త్రిబుల్ ఐటీస్ అనమాట. త్రిబుల్ IT Bengaluru, అది కూడా ప్యూర్లీ ప్రైవేటే. అదేవిధంగా మీకు త్రిబుల్ IT Delhi Delhi ఉంది. త్రిబుల్ IT ఢిల్లీలో కూడా జేఈ మెయిన్స్తో పాటు ఢిల్లీ వాళ్ళ ఇన్స్టిట్యూషన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట, అది మీరు రాయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇట్లా మీకు మీకు త్రిబుల్ IT Kottayam ఉంది కేరళలో, త్రిబుల్ IT Dharwad ఉంది మీకు కర్ణాటకలో, త్రిబుల్ IT Nagpur, ఓకేనా? ఇట్లా మీకు దాదాపు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. భువనేశ్వర్లో ఒక త్రిబుల్ IT ఉంది, అది గవర్నమెంట్ ఫండ్ అనమాట. ఓకేనా? ఇట్లా మీరు చెప్పుకుంటూ పోతే దాదాపు మీకు ట్వంటీ సిక్స్ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్. నేను చెప్పేటువంటి ఐదు త్రిబుల్ ఐటీస్ అలహాబాద్, గ్వాలియర్, జబల్పూర్, కాంచీపురం, కర్నూలు, ఇక్కడలో వీటిలోనే మాత్రమే రిజర్వేషన్స్ అప్లికబుల్ అనమాట. త్రిబుల్ IT హైదరాబాద్లో, బెంగళూరులో ఇవనేవి లేవన్నమాట. మిగతా మళ్ళీ ఇన్స్టిట్యూషన్స్లో సీటు పరంగా రిజర్వేషన్ ఉంది తప్ప ఎటువంటి ఫీ రింబర్స్మెంట్ రాదు. కావాలంటే ఒకసారి మీరు వెళ్ళి ఆ యొక్క వెబ్సైట్ని మీరు విజిట్ చేసి చూసుకోండి. ఈ మొత్తము J E Mains and J E Advance ద్వారా లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి సీట్లు మీకు దాదాపు fifty to fifty five thousand అనమాట. ఎందుకంటే ట్వంటీ వన్లో ఫిఫ్టీ థౌజండ్ సీట్స్ ఉంటే ట్వంటీ టూలో మీకు కొన్ని కాలేజ్లో సీట్లు పెంచడం అనేది జరిగింది. ఒక టూ త్రీ థౌజండ్ సీట్లు పెరిగాయి అనమాట. నెక్స్ట్ ఇయర్ కూడా ఎంత సీట్లు పెరుగుతాయి, రెండు వేల ఇరవై మూడులో ఎంత సీట్లు పెరుగుతున్నది కూడా మనం వేచి చూడాలన్నమాట.
ఇది central government funded triple I Ts. కానీ ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు జేఈ మెయిన్స్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ కూడా మీకు జేఈ మెయిన్స్ ద్వారా అడ్మిషన్స్ ఇస్తాయి. సో మీకు త్రిబుల్ IT Hyderabad తర్వాత బెంగళూరు, బెంగళూరు తర్వాత ఢిల్లీ, ఢిల్లీ ఈ మూడుకి అలహాబాద్, గవర్నమెంట్ వాటిలలో అలహాబాద్ టాపు, అలహాబాద్, గ్వాలియర్, జబల్పూర్, కాంచీపురం ఈ నాలుగు కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి అనమాట. అండ్ గువాహతి కూడా అస్సాంలో ఉన్నటువంటిది. సో ఇవి త్రిబుల్ ఐటీస్ గురించి. Central government triple I T separate, state government triple I T separate. State government అనేది మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయన్నమాట తప్ప వేరే రాష్ట్రాలు ఎక్కడా లేవు. అందుకనే మన తెలుగు రాష్ట్రాల ప్రజలకే కన్ఫ్యూజన్ అనమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ త్రిబుల్ ఐటీస్ గురించి కన్ఫ్యూజన్ అనేది తీరిపోయింది అనుకుంటా. ఫ్యూచర్లో కూడా వీటన్నిటి గురించి మీకు ఖచ్చితంగా నేను సపరేట్ సపరేట్ వీడియోలు చేస్తాను అనమాట. ఎవరైతే JEE Mains and advance prepare అవుతున్నారో ఈ ఛానల్ మీరు తప్పక చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. Okay students, have a nice day and all the best for your bright future.